మన ప్రభువును మన ప్రియరక్షకుడైన యేసయ్య పరిశుద్ధనామములో శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. ప్రియులరా, అనుదిన క్రీస్తు రక్షణ సువార్త అనేటువంటి కార్యక్రమంలో భాగంగా దేవుడు మనల్ని బలపరిచేటువంటి మరొక వాక్యాన్ని మనం ఈరోజు ధ్యానించుకుందాం. ఆ వాక్యం ఏ భాగమేమనగా కీర్తనలు 37వ అధ్యాయము 5వ వచన భాగాన్ని చూద్దాం. నీ మార్గమును యెహోవాకు అప్పగింపుము, నీవు ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యము నెరవేర్చును. నీ మార్గమును యెహోవాకు అప్పగింపుము, నీవు ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యము నెరవేర్చును. హల్లెలూయా. ఓ చక్కని ఆధ్యాత్మిక మాటను దేవుడు మనకి ఇచ్చాడు కదా. ఈ మాట చాలా ధైర్యం కలిగింపజేసేటువంటి మాటగా ఉంది. ఆ మాట ఏమిటి అనగా, ప్రియులరా, నీ మార్గమును యెహోవాకు అప్పగింపు. మనం ఏదైతే మార్గంలో వెళ్తున్నామో, మనం ఏదైతే ఓ దారిలో వెళ్తున్నామో, అంటే మన జీవన ప్రయాణం ఏదైతే ఉందో అది ఏ దారిలో వెళ్తుందో మనకు కొన్నిసార్లు అర్థం కాకపోవచ్చు కదా. ఆ మార్గము చీకటి మార్గం కావచ్చు, లేకపోతే మన తలంపులు మనకు అర్థం కాకపోవచ్చు. అసలు నా పరిస్థితి ఏంటి, నా జీవితం ఏంటి, నేను ఎలా వెళ్తున్నాను, నేను ఏ దారిలో ప్రయాణం అవుతున్నాను అర్థం కాదు. కాబట్టి మనకి అర్థం కానటువంటిది ఏదైతే ఉందో దాన్ని ఏం చేయాలంటే దేవునికి అప్పగించాలి. అందుకే ఆ మాట అంటాడు, నీ మార్గము యెహోవాకు అప్పగించుము. అప్పుడు మన మార్గం ఏదైతే ఉందో ఆ మార్గాన్ని యెహోవాకు అప్పచెప్తే ఆ మార్గంలోకి ఆయన చక్కగా ఓ మంచి మార్గంలోకి ఆయన కలుపుతాడు. మనం ఒకవేళ రాంగ్ ట్రాక్లో వెళ్తున్నామో, అంటే పక్కదారి వెళ్తున్నామేమో, అంటే సరైన దారి కాకుండా మరొక దారిలో వెళ్తున్నామేమో, లేకపోతే మన తలంపులు ఈ దారిని పక్కకు నడిపిస్తున్నాయేమో, కనుక మన మార్గాన్ని ఆయనకు అప్పచెప్తే ఆయన ఏం చేస్తాడంటే మనల్ని సరైన మార్గంలోకి నడిపించేవాడిగా ఆయన ఉంటాడు. కనుక దేవుడు ఎంత మంచి గొప్ప దేవుడు. అందుకే ఈ మాట చెప్తున్నాడు, నీ మార్గాన్ని యెహోవాకు అప్పగించెప్పుము అంటాడు. కనుక అలాగే మరొక మాట ఏమిటంటే, నీవు ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యమును నెరవేర్చును. నీ మార్గాన్ని దేవునికి అప్పచెప్పు. రెండవది ఏమిటంటే, నువ్వు ఈ దేవుణ్ణి నమ్ముకో. ఒకటి చేయాల్సింది ఏమిటంటే దేవునికి మన మార్గాన్ని అప్పచెప్పాలి. అంటే మన తలంపులు కావచ్చు, మన క్రియలు కావచ్చు, మన ఆలోచన విధానం కావచ్చు, లేదు మన జీవన విధానం కావచ్చు, అది ఏదైనా సరే దేవునికి అప్పచెప్పి దేవునికి అప్పచెప్పి మనము ఆయన నమ్ముకుంటే ఆయన ఏం చేస్తాడంటే మన కార్యాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఆయన నెరవేరుస్తాడు. ఇప్పుడు అర్థమవుతుంది కదా మనకి. ఒకటి, ఆయన మన మార్గాన్ని ఆయనకు అప్పచెప్తే ఆయన ఏం చేస్తాడంటే మన మార్గాన్ని ఆయన సరళం చేస్తాడు, చక్కపరుస్తాడు, సరైన మార్గంలోకి మనల్ని తీసుకెళ్తాడు. అంతేకాదు కానీ ఆయన మనం నమ్ముకున్నప్పుడు ఆయన ఏం చేస్తాడంటే మన కార్యాలు ఏవైతే ఉన్నాయో, అంటే అది జరగాల్సినటువంటి కార్యక్రమాలు కావచ్చు, జరుగుతున్న కార్యక్రమాలు కావచ్చు, అవి ఏవైనా సరే ఆ కార్యక్రమాలన్నీ కూడా ఆయన నెరవేరుస్తాడట. కనుక మనం చేయాల్సింది దేవునికి మన మార్గాన్ని అప్పచెప్పాలి, మన జీవితాన్ని అప్పచెప్పాలి. మనము ఆయన మీద ఆధారపడాలి. ఆయన మీద ఆధారపడాలంటే ఆయన నమ్ముకోవాలి. ఆయన నమ్ముకుంటే ఆయన ఏం చేస్తాడో తెలుసా? మనకున్నటువంటి సమస్యలు ఏవైనా సరే, మనకున్నటువంటి తలంపులు ఏవైనా సరే, మన కార్యాలు ఏవైనా సరే ఆయన చక్కబెట్టేటువంటి వాడు, ఆయన నెరవేర్చేవాడు. కనుక దేవుడు ఈ వాక్యం ద్వారా మనల్ని బలపరిచినందుకు ఆయనకి మహిమ కలుగుగాక. ఈ వాక్యము మనందరి హృదయాల్లో భద్రపరుచుకొని వాక్యానుసారంగా మనం ముందుకు వెళ్దాం. దేవుడు మిమ్మల్ని నిండుగా దీవించునుగాక.